హాయ్ గైస్, ఇప్పుడు చెట్టును పండిన మామిడి పళ్ళు అన్నీ కోస్తున్నాం. ఏ విధంగా కోస్తున్నాం ఏంటో చూడండి. ఇది వచ్చేసరికి పరియా వెరైటీ. పరియా కాయలు కొన్ని వెరైటీసే ఉన్నాయి, ఎక్కువ లేవు. ఇది వచ్చేసి పంచదార కంచి. ఇప్పుడు కోసాడు కదా, పంచదార కంచి మంచి టేస్ట్ ఉంటాయి. ఇవి కూడా పంచదార కంచి. చెట్టుని బాగా ముగ్గిపోతున్నాయి, అదే పండిపోతున్నాయి. పండిపోవడం వల్ల ఇంకా మేము ముందుగా చూసి అవి ఎటెటు పండుతున్నాయో అవి కోసి తీసేస్తున్నాం. ఎందుకంటే కిందన పడితే పాడవుతున్నాయి. ఇది వచ్చేసి సూరన్ రేఖ వెరైటీ. పండు చాలా టేస్ట్గా ఉంటుంది. మా వాడు తింటానన్నాడు. తింటా అంటే తినరా బాబు అన్నాను. ఇదిగో ఈ విధంగా ఉంది పండు. చూశారు కదా, చెట్టుని కోసింది బయటకైతే కలర్ రాదు, లోపల అయితే పండిపోయి ఉంటుంది. బాగా పక్వానికి వచ్చేసినాయి. కోస్తూ ఉంటేనే కింద రాలిపోతున్నాయి, చూస్తున్నారు కదా. ఇది పట్టుకున్నాడు అంతే మా వాడు. దేశీ వెరైటీ ఇది. మొన్న వీడియో పెట్టాను కదా, కేజీ వచ్చేసరికి పది రూపాయలు పలికింది, బాగా చిన్న పళ్ళు అని. చెట్టుని చాలా రాలిపోయాయి. ఇంచుమించు చెట్టు కింద రాలినవే ఒక రెండు వందల పళ్ళు వరకు ఉంటాయి. విపరీతంగా కాసింది, కానీ కాసిన సుఖం లేకుండా పోయింది. కాయ సైజు పెరగలేదు. కేజీకి వచ్చేసరికి ఎనిమిది కాయలు తోగడం వల్ల మార్కెట్లోని దీని మీద పెద్దగా మోజు చూపించట్లేదు. చూడండి ఎంత ఒత్తుగా ఉందో కాపు. వీడు కోస్తున్నాడు, ఒకటే ఒకటే కోస్తున్నాడు చెట్టును పండినవన్నీ. అంటే మేము ముగ్గినవి అంటాం, మీరేమో పండినవి అంటారు, లేదంటే మగ్గినవి అంటారు. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారు కదా. అంటే కొంతమంది భయ్యా అది మొగ్గడం కాదు మగ్గడం అంటున్నారు. అందుకని చెప్పేసి నేను అలా మా అలా చెప్తున్నాను. ఇది వచ్చేసరికి దేశీ రకమే కానీ చిన్న పండు, చాలా చిన్నది ఉంటుంది, పీచు ఎక్కువ ఉంటుంది, పండు మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది. ఇది ఒక చెట్టే ఉంది. ఇది గత సంవత్సరం అయితే తీసేద్దాం అనుకున్నాం, దీనివల్ల యూజ్ లేదని. కాకపోతే ఉన్ ఈ పళ్ళు స్వీట్నెస్ చూసి మా వాళ్ళు ఉంచండి బాగున్నాయి కదా అని అన్నారు. తోటలోకి వచ్చిన వాళ్ళు అదే చెప్పారు, కాయలు కోసిన వాళ్ళు అదే చెప్పారు. వీడు ఏకంగా రెండు పళ్ళు తినేసాడు. ఇది వచ్చేసరికి తోతాపరి కలెక్టర్ కాయలు అంటారు కదా. ఇది చెట్టు చూసారా ఎంత విపరీతంగా కాసిందో. ఈ చెట్టుని వచ్చేసరికి ఇంచుమించు నాకు తెలిసి ఐదు వందల కేజీలు కాయలు ఉంటాయి. ఇవి ఎక్కువ జ్యూస్కి వెళ్తాయి. దీంట్లో పలుపు ఎక్కువ ఉండడం వల్ల మ్యాంగో జ్యూస్గా వాడతారు. ఇది స్లైసు మజా లేదంటే మామిడి తాండ్ర మ్యాంగో జిల్లీ ఉంది కదా, వాటికి వాడతారు. కాపు మాత్రం విపరీతంగా కాసింది. మా వాడు అవన్నీ ఎందుకు, మనం వెళ్ళిపోదాం, వెళ్ళిపోయి మన పళ్ళు మనం తీసుకొని వెళ్ళిపోదాం, చెట్లన్నీ మనకెందుకు అని అన్నాడు. సరేరా బాబు, వీడు ఎండలో ఎక్కువ ఉండలేకపోతున్నాడట, నడలేకపోతున్నాను అంటున్నాడు. సరే అయితే మామిడి పళ్ళు అన్నీ చెట్టును పండినవన్నీ ఏరుకొని సంచిలో వేసుకొని వెళ్ళిపోతాం ఇంటికి. చూడండి ఎన్ని పళ్ళు రాలినాయో. ఇది ఇది వచ్చేసి బంగినపల్లి వెరైటీ. బంగినపల్లి వెరైటీ చెట్టుని ముగ్గితే కాయ పాడైనట్టే. ఎందుకంటే కిందన పడిందంటే కాయ డ్యామేజ్ అయిపోతుంది. వెయిట్ కూడా ఎక్కువ కదా. ఈ మధ్య వర్షాలు పడడం వల్ల భూమి మెత్తగా ఉండడం వల్ల పెద్దగా డ్యామేజ్ అవ్వలేదు. లేదంటే ఎక్కువ కాయలు పాడైపోయి ఇంతకుముందు వర్షం పడడం వల్ల కిందన పడుతూ ఉంటే మెత్తగా ఉండడం వల్ల డ్యామేజ్ అవ్వట్లేదు. చూడండి చెట్టు కింద చూస్తూ ఉంటే అన్ని పళ్ళే కనపడుతున్నాయి, కాయలు కనపడట్లేదు. కాయ చెట్టుని కాయలు తక్కువ, పళ్ళు ఎక్కువ అయిపోయాయి. ఎందుకంటే మే ఎండింగ్ వస్తుంది కదా, ఇప్పుడు మే ఎండింగ్కి వచ్చేస్తే యాక్చువల్గా రాలిపోవాలి. ఇది జూన్ మంత్. జూన్ మంత్లోని మ్యాక్సిమం మామిడికాయలు అయితే దొరకవు.
కొంతమంది మాత్రమే చెట్లని కాయలు ఉంచుతారు. మాకైతే ఈ వర్షాల కారణంగా కాయ కోత అవ్వలేదు. కోసిన కాయలన్నీ రెండు సంచులు తెచ్చాం. అంటే మా వాడు సంచులు వెనకాల పట్టుకొని తిరగలేదని తిరగలేను అంటున్నాడు. ఇదిగో చూసారా, ఇది ఇలా పట్టుకున్న వెంటనే మోటుకు ఊడిపోయింది. అంటే ఎంత సింపుల్గా వస్తుందంటే, అంటే ఆటోమేటిక్గా చెట్టుని పండిందా దాని పొట్టు అనేది, కాడ పొట్టు అనేది వదిలేస్తుంది. వదిలేయడం వల్ల అవన్నీ కిందన పడిపోతాయి. అందుకని చెప్పేసి మేము మార్నింగ్ టైంలోని ఈవినింగ్ టైంలోని రెండు సార్లు కూడా మేము వెళ్ళి కోస్తున్నాం. ఇలా చూసారా, అసలు కోసినట్టే మీకు అనిపించదు. ఇలా పట్టుకుంటే పట్టు వదిలేస్తుంది. అలాంటివన్నీ తెంపాము. తెంపిన తర్వాత కింద పడిన పడిన పళ్ళు కూడా ఏరుకెళ్ళిపోతున్నాం. ఎందుకు వేస్ట్గా పాడు చేయడం ఎందుకు, ఇంటికి వెళ్తే ఎవరికో వచ్చిన వాళ్ళు అది తింటూ ఉంటారు. అదిగోండి చూడండి, కొమ్మ ఇలా టచ్ చేశాడు. టచ్ చేస్తే వెంటనే రాలిపోయింది. ఇప్పుడు ఇవన్నీ మేము కోసినవి, చెట్టుని తెంపినవి, తర్వాత కిందన పడినవి మొత్తం అన్నీ కలిపి ఏరి రెండు దగ్గర పోగులేసాం. ఇది ఒక పోగు అనమాట. ఒక పోగుకి ఎన్ని వచ్చినాయి అంటే రెండు సంచులు. రెండు సంచులు సుమారు నాకు తెలిసి ఒక నలభై కేజీలు వెయిట్ రావచ్చు. ఇవన్నీ పళ్ళన్నీ పట్టుకెళ్ళిపోయి ఇంటి దగ్గర పెడతాం. ఇంటి దగ్గర పెట్టిన తర్వాత మేము తిన్నన్ని తింటాం. మా ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, తర్వాత బంధువులు అదే వస్తూ ఉంటారు కదా. మా ఊర్లో కూడా మీకు మామిడి పళ్ళు ఉన్నాయి కదా, మాకు రెండు మామిడి పళ్ళు ఇవ్వరా అని అడుగుతారు. అందుకని చెప్పేసి ఇవన్నీ పట్టుకెళ్ళి ఇంటి దగ్గర ఉంచుతాం. చూసారా, మీరు కూడా ఇలా మామిడి పళ్ళు తిని ఎక్స్పీరియన్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ ధన్యవాదములు. నా channel please like and share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends.